ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం, గత వారం రోజుల నుండి మనందరం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం విషయం. ఎక్కడో చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గం ములకల చెరువు అనే గ్రామంలో కదిలినటువంటి డొంక, అంటే అక్కడ కనిపెట్టినటువంటి ఈ కల్తీ మద్యం తాలూకా మూలాలు విజయవాడలోన, ఏలూరులో, అమలాపురంలో, రాష్ట్రం మొత్తం ఉంది అని అంటే దీని వెనక ఒక పెద్ద మాఫియా, అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక ఆర్గనైజ్డ్ మాఫియా నడుస్తుందనే విషయం మనందరికీ తెలుస్తుంది. ఎందుకనంటే చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు అనే గ్రామంలో అక్కడ ఒక పెద్ద డిస్టిలరీని ఏర్పాటు చేస్తారు వాళ్ళు. ఈ కల్తీ మద్య మాఫియా ఒక డిస్టిలరీని ఏర్పాటు చేస్తారు. ఒక బాటిలింగ్ ప్రాసెసింగ్, ఒక బాటిలింగ్ ప్రాసెస్ ఉంది అక్కడ, లేబులింగ్ ప్రాసెస్ ఉంది, మిక్స్ చేయడానికి ఒక two hundred litres three hundred litres mixer ఉంది, బ్లెండ్ తయారు చేసి దొరికింది, స్పిరిట్ దొరికింది, థౌజండ్స్ ఆఫ్ లీటర్ స్పిరిట్ దొరికింది, థౌజండ్స్ ఆఫ్ లీటర్ బ్లెండ్ దొరికింది. ఖాళీగా ఉన్న బాటిల్స్ కొన్ని థౌజండ్స్ ఉన్నాయి అక్కడ. బాటిలింగ్ చేసి ఆల్రెడీ రెడీగా సప్లై చేయడానికి ఉన్నవి దాదాపు fifteen to sixteen thousand bottles అక్కడ కనిపించాయి. ఇదంతా చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లె ములకల చెరువు దగ్గర దొరికినటువంటి కల్తీ మద్యం తాలూకా మాఫియా. ఇంకా మళ్ళీ కొద్ది రోజులు అయిపోయిన తర్వాత గత రెండు మూడు రోజుల క్రితం విజయవాడలో ఒక ప్లేస్లో ఇబ్రహీంపట్నం దగ్గర మరొక మూల కదిలింది. అక్కడ బాటిల్స్ దొరికాయి. బాటిలింగ్ అంటే బాటిలింగ్ చేసే ప్రాసెస్ అక్కడ కనిపించింది. క్యాప్స్ అంటే ఏంటి, ఆ సీల్ సీల్ వేసే క్యాపులు దొరికాయి అక్కడ, లేబులింగ్ దొరికింది. అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకటే ముఠ. ఎవరు వాళ్ళు? మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తంబళ్ళపల్లి నియోజకవర్గానికి టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి జయచంద్రారెడ్డి, ఇంకా వాళ్ళ బామ్మర్ది గిరిధర్ రెడ్డి, ఇంకా జనార్దన్ రెడ్డి, విజయవాడలో ఉన్నాడు అతను జనార్దన్ రెడ్డి. జనార్దన్ అతను ఇప్పుడు ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు అతను.
ఇంకా సురేందర్ నాయుడు అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. సురేందర్ నాయుడు అనే వ్యక్తిని రెండు వేల పదహారు పదిహేడు మధ్యకాలంలో ఆయన ఒక డబుల్ మర్డర్ కేసులో ఆయన ఇరుక్కుపోతే చంద్రబాబు నాయుడు గారు ఆయన క్షమాభిక్ష పెట్టేసి తీసుకొచ్చారు బయటకు. ఆయన అతను ఇందులో ఒక నిందితుడు. సో వీళ్ళంతా ఒక ముఠాగా ఏర్పడి రాష్ట్రంలో కల్తీ మద్యం మాఫియాని అనేది జరిపిస్తున్నారు. వాళ్ళు ఏ లేబుల్ కావాలంటే ఆ లేబుల్, ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ మద్యాన్ని తయారు చేసి రెడీగా షాపులకు పంపిస్తున్నారు. ఇది నేను మీరు చెప్పింది కాదు, ఇది స్వయంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే వెళ్ళి direct excise commissioner range officers, deputy commissioner, assistant commissioner range officers వెళ్ళి తనిఖీలు చేస్తే బయటపడినటువంటి విషయాలు. ఎప్పుడైతే ఈ విషయాలు బయటపడుతున్నాయో, ఇంకా మూలాలు రాష్ట్రం అంతా కదులుతుందో, చంద్రబాబు నాయుడు గారు అక్కడితో ఆపేయమన్నారు. ఇంకా మీరేం దాడులు చేయొద్దు. ఎందుకు? ఇందులో ఉన్న వాళ్ళంతా టీడీపీ నాయకులే. జయచంద్రారెడ్డి ఎవరైతే మొన్న తంబళ్ళపల్లి నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయాడో ఆయనే. సో కాబట్టి అర్థమవుతుంది ఏంటి, దీని వెనక టీడీపీ ప్రభుత్వం తాలూకు హస్తం ఉంది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఏం జరిగేది? ఎక్కడికక్కడ క్రాస్ చెక్లు చేసి ప్రభుత్వం ఆధీనంలోనే మద్యం దుకాణాలు నడిపిస్తే, ఈరోజు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి? మద్యం దుకాణాలు మొత్తం బంద్ చేశాడు. ఏంటి, ప్రభుత్వ ఆధీనంలో జరిపినటువంటి మద్యం దుకాణాలన్నీ క్లోజ్ చేసి ఆక్షన్ వేశాడు. ఇంకా గ్రామాల్లో బెల్ట్ షాపులు విచ్చలవిడి చేశాడు. ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బెల్ట్ షాపులు పెట్టుకోవచ్చు. తొంభై తొమ్మిది రూపాయలకి నాణ్యమైన మద్యం ఇస్తానన్నాడు ఆయన. ఈరోజు తొంభై తొమ్మిది రూపాయలకి ఎక్కడైనా దొరుకుతుందా? ఏ షాపులైనా ఇస్తున్నారా? తొంభై తొమ్మిది రూపాయలు ఇవ్వట్లేదు, అన్నీ బెల్ట్ షాపులు పంపించాడు. ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు వేసుకోవడం. అవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి ఆ డబ్బులు? టీడీపీ నాయకులు, టీడీపీ ఎమ్మెల్యేలు వెళ్తారు, జోబుల్లోకి వెళ్తున్నారు. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మద్యం తంతు. దీనికి ఆయన ఏం చేశాడు? ఇదంతా వదిలేసి అసలు ఆధారాలే లేనటువంటి, గత ప్రభుత్వంలో ఆధారాలు లేనటువంటి లిక్కర్ స్కామ్లో అనేక మంది వైసీపీ నాయకులను అరెస్ట్ చేసి కక్ష సాధించే చర్యలను చేపడుతున్నాడు తప్పించి, నిజంగా పేదవాళ్ళు తాగే మద్యం మీద కానీ లేకపోతే ప్రజల తాలూకు ఆరోగ్యం మీద కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి చిత్తశుద్ధి లేదు అనడానికి ఇది ఒక నిదర్శనం.
చూడండి ఇప్పుడు ఏంటి ఫిరాయి ప్లేట్ ఫిరాయించాడు. పాపం అనేక బాధలు పడిపోతున్నారు ఈ ఆంధ్రజ్యోతి వాళ్ళు, ఈనాడు వాళ్ళు. ఇల్లు ఏంటంటున్నారు, జయచంద్రారెడ్డి అంట వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంపించినటువంటి కోవర్ట్ అంట. ఆయనంట పెద్దిరెడ్డి గారి కోవర్ట్ అంట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే తంబళ్లపల్లి నియోజకవర్గంలో వాళ్ళ తమ్ముడిని నియో నిలబెట్టి ఈరోజు అక్కడ గెలుచుకొని వచ్చిన అతను. ఈ జయచంద్రారెడ్డి మీద గెలిచింది ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బ్రదర్ ఆయన. ఆయన కోవట్ అంటే జయచంద్రారెడ్డి అంట, టీడీపీకి పంపించాడంట. ఇదంతా వైసీపీ చేస్తున్న కుట్ర అంట. ఇలాంటి పనికిమాలిన మాట్లాడుతూ టీడీపీ నాయకులు పబ్బం గడుపుకుంటున్నారు. దానికి బాకాలు వదడానికి ఇటు ఆంధ్రజ్యోతి, నెక్స్ట్ ఏబిఎన్, ఈటీవీ, ఈనాడు ఈ వారం పది రోజుల నుండి వాళ్ళు చేసి మసిపూసి మారేడుకాయ చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. జయచంద్రారెడ్డి గారు ఎవరు రెండు సంవత్సరాల క్రితం వైసీపీ నుండి టీడీపీకి వెళ్ళాడు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేశాడు ఆయన. ఆయన కోవట్ట. మరి ఆయన కోవట్ట అయితే నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేశారు, ఆయన కోవట్టేనా? లేకపోతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేశారు వైసీపీ నుండి వెళ్ళిన అతను, అతను కోవట్టేనా? మీ మంత్రివర్గంలో ఉన్నారు పార్థసారథి, అతను కోవట్టేనా? శ్రీనివాసరెడ్డి గారు, మాగంటి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కోవట్టేనా? లేకపోతే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు, వీళ్ళందరూ కోవట్లేనా? దీని మీద సమాధానం చెప్పలేక, దీని మీద చెప్పుకోవడానికి ఏం లేక వైసీపీ ప్రభుత్వం చేసింది, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఉంది. జయచంద్రారెడ్డి గారికి ఎక్కడో ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నాయి, ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నట్టు నీకు తెలీదా? ఆయన ఎన్నికల ఎఫిడవిట్లోనే పెట్టారు కదా ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నట్టు. నువ్వు చెయ్యి, నువ్వు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉన్న వ్యక్తులైతే, చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం అయితే దీని మీద ఒక సిబిఐ ఎంక్వైరీ వేయాలి, సిబిఐ విచారణ జరిపించాలి. జరిపించి ముందు ఎవరెవరైతే ఈ దోషులు ఉన్నారో వాళ్ళందరినీ ముందు ప్రాసిక్యూట్ చేయండి, అరెస్ట్ చేయండి. అప్పుడు దీని వెనకున్న బడా నేతలు ఎవరెవరైతే ఉన్నారో, ఇది ఎందుకనంటే ఎవరో ఒక జయచంద్రారెడ్డి చేసిందో లేకపోతే ఆ గిరిధర్ రెడ్డో లేకపోతే ఈ సురేంద్ర నాయుడు చేసింది కాదు, దీని వెనక ఒక పెద్ద మాఫియానే చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక ఆర్గనైజ్డ్ మాఫియా నడిస్తేనే ఇటువంటి కుట్రని రాష్ట్ర వ్యాప్తంగా చేయగలరు. ఒక దగ్గర కాదు ఇది, తంబళ్ళపల్లి ములకల చెరువు ఒకటి కాదు, విజయవాడలో దొరికింది, ఏలూరులో దొరికింది, అమలాపురంలో దొరికింది, విశాఖపట్నంలో కూడా దాని మూలాలు ఉన్నాయంటున్నారు. అయితే ఇవన్నీ తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు, దాన్ని అక్కడితో ఆపేయమంటున్నారు. అంటే ఇంకెవరిని ఎక్సైజ్ వాళ్ళని ఎంక్వైరీకి వెళ్ళొద్దని అంటున్నారు.
దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని తెలియజేయాలని. అయితే దీని మీద నిన్న మాకు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన కూన రవికుమార్, ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న. ప్రెస్ మీట్ పెట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఓ రకరకాల మాటలు, ఆయన ఎంత, ఆయన స్థాయి ఎంత, జగన్మోహన్ రెడ్డి గారిని ఈయన ఈ మధ్యన ఎందుకు అంటున్నాడు తెలుసా? ఈయనకి ఈ మధ్యన ఒక గట్టిగా ఈయనకి ఏంటంటే ఒక రకంగా అక్షంతలు పడ్డాయి చంద్రబాబు నాయుడు దగ్గర నుండి. ఏంటంటే మొన్న అసెంబ్లీ సమావేశాలు అవుతున్నప్పుడే ఎన్ఈఆర్ గారు ఉన్నారు, హెచ్ఆర్ఎల్ ఎమ్మెల్యే, ఆయనే చెప్పాడు ఈ లేనిపోని స్కాములు ఏంటి ఈ మైనింగ్ విషయంలో, కూన రవికుమార్ మైనింగ్ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నాడని ఒకటి, కేజీబీవి సౌమ్య గారి విషయం ఒకటి, ఇంకోటి అసెంబ్లీలో ఈయన పెద్ద మాట్లాడుతున్నాడు కదా అధ్యక్ష, ఈ అసెంబ్లీకి అసలు బిజినెస్ రూల్స్ ఉన్నాయా అంట, అంటే అన్నీ ఈయనకే తెలుసు అని చెప్పేసి దాని గురించి ఒకటి. ఇంకా మన నియోజకవర్గంలో ఆమదాలవలస నియోజకవర్గంలో ఇసుక వ్యాపారం అంతా నారా లోకేష్ గారి పేరు పెట్టి చేస్తున్నాడు ఇక్కడ ఈయన. నిజంగా నారా లోకేష్ ఉన్నాడో లేకపోతే నారా లోకేష్ గారి పేరు పెట్టి కోన రవికుమారే చేస్తున్నారో తెలియదు, కానీ ఎవరిని అడిగినా చెప్తారు. కొత్త వలస ర్యాంప్ ఎవరు చేస్తున్నారు? నారా లోకేష్ మనుషులు. ముద్దాడిపేట ర్యాంప్ ఎవరు చేస్తున్నారు? నారా లోకేష్ మనుషులు. లేకపోతే పురుషోత్తపురం సగం నారా లోకేష్ అంట, సగం అంటే కూన రవికుమార్ అంట. ఇది ఇక్కడ వినిపిస్తుంది, మీ అందరికీ తెలుసు ఈ మాటలను. ముద్దాడిపేట ఎవరు చేస్తున్నారు? ఇక్కడున్న ఇక్కడ చిన్న చిన్న టీడీపీ నాయకులు. దాన్ని నారా లోకేష్ పేరు చెప్తున్నాడు. మరి ఇక్కడ నారా లోకేష్ పేరు చెప్పి మరి అంటే ఈయన ఇక్కడ ఇంకా వాళ్ళ వాళ్ళు ఈయన తాలూకు అందుకు ఏంటంటే ఈ ఇవన్నీ ఎక్కడైతే చంద్రబాబు నాయుడు తెలిసాయో ఆయన మొన్న అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత కాస్త గట్టిగా మందలించడం జరిగిందంట కూన రవికుమార్. సో ఆ మందలించడంతో ఏం చేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో తిట్టేస్తే ఏదో కాస్తైనా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు శాంతిస్తారనే ఉద్దేశంతో ఈయన తయారాడు. ఇక్కడ ఈయనకేంటి ఎవరు అడిగేలేదు, ప్రెస్ మీట్లు పెట్టామని గారు. ఈయన ఏదో ఎక్కడెక్కడ చిన్న చిన్న నీటికి వాళ్ళు లొంగిపోతారు, వాళ్ళు పెద్ద అనకొండలు వాళ్ళు, నారా లోకేష్ చంద్రబాబు నాయుడు. ఈయన ఏదో చిన్న బురద పాము లాంటివాడు కానీ వాళ్ళు పెద్ద అనకొండలు వాళ్ళు. ఈయన ఇంకో పెద్ద మాట ఆడుతున్నాడు ఏంటి కూన రవికుమార్ గారు, ఏంటది? జగన్మోహన్ రెడ్డి గారి కట నీకు ధైర్యం ఉంటే నేను సవాల్ చేస్తున్నట్టు. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం గురించి కూన రవికుమార్ మాట్లాడాలి. అత్యంత పవర్ఫుల్ లేడీ ఆ రోజు రెండు వేల పద్నాలుగులో సోనియా గాంధీ గారు, ఆవిడ్ని ఎదిరించి పదహారు నెలలు జైల్లో ఉండి తగ్గకుండా ఒంటరిగా పోటీ చేసి అధికారంలో వచ్చినటువంటి ధైర్యవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే పులిలాంటి వ్యక్తి. ఈయన ఎవరో చిన్న ఈఓపిఆర్డి ఒక అతను కేసు పెడితే పరారైపోయి మళ్ళీ వాళ్ళ మామ కాలు పట్టుకొని కేసు మాఫీ చేయించుకొని మళ్ళీ బయటకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ధైర్యం ఉంటంట రావాలంట సవాల్ చేస్తున్నాడంట ఈయన. ఇది సో ఇటువంటి ఈయన ఉదయం లేచి నుండి చేసిన వ్యాపారాలు ఏంటి? కూన రవికుమార్ గారు ఈయన లిక్కర్, అసలు లిక్కర్ స్కామ్ అనేది చూస్తే పెద్ద స్కామ్ ఆమదాలవలసలోనే ఉంది. ఎంతోమంది వైశ్యులకు వచ్చినటువంటి లిక్కర్ షాపుల్ని అక్రమంగా ఆయన ఆక్యుపై చేసుకున్నాడు ఆయన. ఈరోజు మేము అందరికీ తెలుసు, ఆమదాలవలస ప్రజానీకానికి అందరికీ తెలుసు, ఒక చీప్ లిక్కర్ మీద ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతున్నారు. అది ఎవరి జోబులోకి వెళ్తుంది? అది ఈ లిక్కర్ షాపులన్నింటినీ సిండికేట్ చేసింది ఎవరు? మీరు కాదా? కూన రవికుమార్ కాదా? ఈ నియోజకవర్గంలో మీ తాలూకా సగం మంది షాపులన్నీ మీ అనుయాయులకు చేస్తున్నారు కదా. ప్రతి షాపులో నీకు ఇరవై శాతం వాటా ఇమ్మన్న వాస్త వాస్తవం కాదా? నువ్వు ఉదయం లేచి నుండి ఇసుక అమ్ముకోవడం వాస్తవం కాదా? నారా లోకేష్ పేరు చెప్తున్నావు, లేకపోతే నీ పేరు చెప్పుకున్నావు, ఇసుక అమ్ముకోవడం నిజం కాదా? ఇంకా భూముల గురించి అక్కడ బాబాజీ మఠం భూములు ఉన్నాయి, లేకపోతే ఇనాం ల్యాండ్స్ ఉన్నాయి వెంక వెంకీపేటలో తోటాడి దగ్గర బాబాజీ భూములు కానీ, వెంకీపేటలోని ఇనాం భూములు కానీ, ఇప్పుడు కొత్తగా బూర్జిలోని అడ్డూరు తెమడా అడ్డూరు తెమడాం దగ్గర వెళ్ళి అడ్డూరుపేట తెమడాం దగ్గర ఆ బాబాజీ మఠం భూములు ఇంకో డెబ్బై ఐదు ఎకరాలు ఉంటే వాటిని కూడా ఆక్యుపై చేయాలని చూస్తున్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు నీతి నిజాయితీల గురించి మాట్లాడడం, నువ్వేదో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నీకు అక్షంతలు పడి రెండు మార్కులు కొట్టుకోవడం కోసం నువ్వు మాట్లాడుకుంటే మాట్లాడుకోగాని జగన్మోహన్ రెడ్డి గారిని అనే స్థాయి కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని అనే అర్హత కానీ అదేం లేదు అని చెప్పేసి ఈ పత్రికాముఖంగా, ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు ఏదైతే ఈ కల్తీ మద్యం గురించి, ఈ స్పూరియస్ లిక్కర్ గురించి ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతుందో దాని మీద పెద్ద ఎత్తున ప్రజల్లో ఉద్యమం తీసుకొచ్చి ప్రజలకి తెలియజేయాలని విషయం ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కల్తీ మద్యానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ భారీ ర్యాలీని పిలిపించి అందుబాటులో ఉన్నటువంటి ఎక్సైజ్ కార్యాలయాల్లో వినతిపత్రాలు సబ్మిట్ చేయాలనే కార్యక్రమం రేపు జరపనుంది. దానికోసం ఆమదాలవలస నియోజకవర్గంలో కూడా ఉదయం తొమ్మిదిన్నర గంటలకి మన ఆమదాలవలస వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి బైక్ ర్యాలీగా వెళ్ళి ఆమదాలవలస మెట్టెక్వలసలో గల ఎక్సైజ్ కార్యాలయంలో వినతిపత్రం సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా కల్తీ మద్యం గురించి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు విధానాలు, కల్తీ మద్యాన్ని ఎలా ఎంకరేజ్ చేస్తుంది, కల్తీ మద్యం ఏ రకంగా మాఫియాగా మారి ఈ రాష్ట్రంలో ప్రజల తాలూకు ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది అని తెలియజేయాలని, దాని మీద పోరాటం చేయాలని చెప్పేసి వైసీపీ దృఢ సంకల్పంతో ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you.